పార్టీ అన్నీ సమగ్రంగా చర్చించి గెలవాలన్న పట్టుదలతో తరలి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు. ఇప్పటికే మా మిత్రులంతా సమగ్రంగా చర్చింది కాబట్టి నేను దాని జోలికి పోను, కానీ రెండు మూడు విషయాలు మాత్రమే నేను మీకు చెప్పదలుచుకున్నా. మీరందరూ అనేక ఎన్నికలు చూసిన వాళ్ళు, అనేక ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఉంటారు. ఎన్నికలు వస్తే ఎంత పెయిన్ ఉంటుందో, ఎంత తపన ఉంటుందో మనందరూ కూడా తెలుసు. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు కాబట్టి ఒక సర్పంచ్ స్థాయి ఉన్న గ్రామంలో కూడా రెండో మూడో నాలుగో మనకు వార్డు మెంబర్లు అయినాయి, కౌన్సిలర్లు అయినాయి. కాబట్టి నాకు తెలిసిన మేరకి ఒక 1000 1200 ఓట్లు ఉండొచ్చు. ఒక్కొక్క కౌన్సిలర్కి ఉండేటువంటి ఓట్ల సంఖ్య 1000 1100 1200 ఉంటాయి. కాబట్టి ఆ ఓట్లు ఎట్లా రాబట్టుకోవాలో ఆ నైపుణ్యం మీకు తెలిసిన వాళ్ళు. మొట్టమొదటి సూచన ఏంటంటే, అందరు చెప్పిన మళ్ళీ నేను అదే చెప్తా ఉన్నా, క్యాండిడేట్ చాలా ఇంపార్టెంట్. ఆ డివిజన్లో గుర్తుపట్టగలిగి, ఆ డివిజన్లో మంచి పేరు ప్రతిష్టలు ఉండి, ఆ ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించగలిగి, రేపు గెలిస్తే మా బిడ్డడు పోలీస్ స్టేషన్ పనింటనో, ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసుల పనింటనో, మున్సిపాలిటీ ఆఫీస్ పనినో చేయించగలననేటువంటి నమ్మకాన్ని కనుక కలిగి ఉంటే తప్పకుండా మనకు గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. ఒక్కొక్కసారి సరే కులబలం అక్కడక్కడ కలిసి వస్తుంది. కులబలం లేకపోయినప్పటికి కూడా పొత్తుల సద్దిలాగా ఉండేవాళ్ళు, అందరి నోట్లో నాలుకలాగా ఉండేవాళ్ళు, ప్రజలు మెచ్చిన నాయకులుగా ఉండేవాళ్ళు ఉంటే కూడా తప్పకుండా ఇవన్నీ చూడకుండా గెలిపించేటువంటి ఆస్కారం ఉంది.